సో ఇప్పుడే ఏపీలో బస్సు బోల్తా నలభై మంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, పల్నాడు జిల్లాలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. పుట్టు వెంట్రుకల మొక్కు తీర్చుకునేందుకు కోటప్పకొండకు వెళ్తున్న బస్సు బోల్తా పడింది. ఈ ప్రమాదంలో నలభై మందికి తీవ్ర గాయాలయ్యాయి. ఈ ఘటన ఆదివారం అద్దంకి మండలం తిమ్మాయపాలెంలో చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం బాపట్ల జిల్లా తాళ్ళూరు మండలం బుద్దికూరపాడు, దర్శి మండలం కొర్లమడుగు గ్రామాలకు చెందిన సుమారు అరవై మంది కోటప్పకొండకు ఓ స్కూల్ బస్సులో వెళ్తున్నారు. బస్సు కట్టర్ విరిగిపోవడంతో తిమ్మ తిమ్మాయపాలెంలో ఆంజనేయ స్వామి విగ్రహం సమీపంలో రోడ్డుపై బోల్తా పడింది. ఈ ప్రమాదంలో నలభై మంది గాయాలయ్యాయి. క్షతగాత్రులను స్థానికులు ప్రైవేట్ ఆసుపత్రిలో ప్రైవేట్ ఆసుపత్రికి అద్దంకి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారు. అయితే ప్రథమ చికిత్స అనంతరం వారిని వన్ నాట్ ఎయిట్ వాహనాల్లో ఒంగోలు రిమ్స్కు తరలించారు. సో మొత్తంగా చూసుకుంటే ఈ విధంగా పెను ప్రమాదం అయితే సంభవించనమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.